అందరికీ వందనాలు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 21, 22 వచనాలు. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుణ్ణి మరణముకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతవరకు సహించిన వాడే రక్షింపబడును. చదవని వాక్యంలోని తండ్రులు కుమారులకి, తల్లులు కుమార్తెలకి, అత్త కోడళ్ళకి, ఇలా ఒకరి మీద ఒకరికి వైరం కలుగుతుంది, ద్వేషం కలుగుతుంది. తద్వారా వాళ్ళు మరణానికి అప్పచెప్పబడతారు. అంటే ఒకరినొకరు చంపుకునే పరిస్థితిలోకి తేబడతారు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఇదంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఇది యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు ఆ పరిస్థితుల కోసం చెప్తున్నది కాదు. ఈ సందర్భం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారు దేనికోసం చెప్తున్నాడంటే, ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు కలిగే ఆ ఏడేండ్ల శ్రమల్లోని ప్రజలు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, అప్పుడు కుమారుడు తండ్రి మీద ఏ విధంగా తిరగబడతాడు, తండ్రి కుమారుడి మీద ఏ విధంగా తిరగబడతాడు, కుమార్తె తల్లి మీద ఏ విధంగా తిరగబడతాడు, తల్లి కుమార్తె మీద ఏ విధంగా తిరగబడతాడు, ఆ ఏడేండ్ల శ్రమల్లోని పరిస్థితి ఎంత దారుణంగా ఉంటాయని చెప్పబడుతుంది. అయితే ఈ శ్రమల్లోని, ఈ బాధల్లోని, ఈ కష్టాల్లోని ఎవరైతే అంతవరకు సహించి ఎవరైతే నిలబడతారో వాళ్ళకే నిత్య జీవం ఇస్తానని చెప్పి ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. ఆ ఏడేండ్ల శ్రమల కోసం చెప్పబడుతున్న సందర్భమని ఈ వచనాలని మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.